గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక న్యూస్ కనుక చూసుకున్నట్లయితే DSCకై ఎదురుచూపులు. తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో DSC నిర్వహిస్తామని, అలాగే ఏప్రిల్లో టెట్ నిర్వహిస్తామనేసి అని పేర్కొన్నారు. కానీ ఎస్సీ వర్గీకరణ అంశము, బీసీ వర్గీకరణ అంశం చర్చకు రావడంతో సో 2 నెలలుగా కొత్తగా నోటిఫికేషన్లు ఉద్యోగాలు లేవు. సో ఇవి తేల్చగానే తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. తాజాగా ఎస్సీ వర్గీకరణ అంశం రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదం పొందడంతో గవర్నర్ ఆమోదంతో అతి త్వరలోనే చట్టరూపం దాల్చనున్నది. అలాగే మరోపక్క బీసీ రిజర్వేషన్ల అంశం రాష్ట్రం నుండి కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వెళ్ళనున్నది. సో దీంతో కొత్త ఉద్యోగాల భర్తీపై క్లారిటీ కోసం నిరుద్యోగులు ఎంతో ఆశతో ఉన్నారనేసి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం ఫైనల్ కావడంతో త్వరగా DSC నోటిఫికేషన్ జారీ చేయాలని అభ్యర్థులు కోరుతున్నారు. ఇప్పటికే 6,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రభుత్వం పలు మార్లు వెల్లడించింది. సో ఇటీవలే ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రమోషన్స్ ద్వారా ఏర్పడిన పూర్తి స్థాయి ఖాళీలు, పదవీ విరమణ ద్వారా ఏర్పడిన ఖాళీలు రెండు జత చేసి 10,000 టీచర్ పోస్టులకు త్వరగా ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వాలి. అలాగే మోడల్ స్కూల్స్లో 1000 టీచర్ల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలి. సో అనేసి ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల న్యూస్. సో మనకు ఏంటిదంటే ఇటు ఎస్సీ వర్గీకరణ అయినా సరే, ఇటు బీసీ రిజర్వేషన్ అంశం అయినా సరే, ఈ రెండు రావడం వల్ల ఏంటిదంటే కొంచెం డిలే అయింది సార్. సో మళ్ళీ ఇవి ఆమోదం పొందితే తర్వాత రిక్రూట్మెంట్ అనేది యథావిధిగా కొనసాగుతుంది. సో ఇది ఖచ్చితంగా 1 మంత్ పట్టే అవకాశం కనబడుతుంది కాబట్టి సో 1 మంత్ తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా మనకు కనబడడం జరుగుతుంది అనమాట. సో ఈ 1 మంత్ మీరు ప్రిపరేషన్కి టైం కేటాయించండి my dear friends. Next ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ లిస్ట్లో ప్రధాని మోదీ టాప్. అదేవిధంగా వరుసగా 11వ ఏడాది మొదటి స్థానంలో నిలిచిన ప్రధాని, రెండవ స్థానంలో నిలిచిన అమిత్ షా, మూడో శంకర్లో జైశంకర్. ఓకేనా. ఇక మనకు తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి సార్కి 28వ స్థానం రావడం జరిగింది. అదేవిధంగా ఏపీ రాష్ట్ర సీఎం చంద్రబాబుకు 14వ ర్యాంకు రావడం జరిగింది. గతంతో పోల్చుకుంటే ఈసారి మంచి ర్యాంకు రావడం జరిగింది సార్. గతంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి 39 ర్యాంక్ ఉండేది, ఇప్పుడు 28కి రావడం జరిగింది. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖార్గే 33వ స్థానము. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 73, అసదుద్దీన్ ఓవైసీ 89 అండ్ అల్లు అర్జున్కు 92 స్థానాల్లో ఉన్నారు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొకటి టాప్ సెకండ్ ర్యాంక్లో కనుక చూసుకున్నట్లయితే అమిత్ షా, మూడో ర్యాంక్లో జయశంకర్, ఫోర్త్ ప్లేస్ వచ్చేసి మనకు మోహన్ భగత్, ఫిఫ్త్ ప్లేస్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఉండడం జరిగిందండి. సో ఇది మనకు మోస్ట్ ఇండియన్ పవర్ఫుల్ లిస్ట్లో నిలిచినటువంటి వ్యక్తుల జాబితా అండి. సో ఇది మనకు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ ఇష్యూ. సో DSC అభ్యర్థులు అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా ఉంటుంది కాబట్టి ఈ వన్ మంత్ కూడా మీరు ఈ ప్రిపరేషన్ అనేది డిలే చేయకుండా ఒక ప్రక్రియ లాగా కొనసాగించండి. కనీసం ఒక 8 అవర్స్ అయినా ప్రిపరేషన్లో ఉండేటట్టు చూసుకోండి my dear friends. ఎందుకంటే ఆ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది కాబట్టి మీరు ప్రిపరేషన్ ఇంకా స్ట్రాంగ్ ఉంటే మీ ఉద్యోగం సాధించడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. Thank you friends, thank you one and all.